పేరు ఇంటి పెరుగుసేన్ేరు పెరుగు చంద్ర ఉత్సవం పాలు కూడా ఇవ్వస్తారా పాలు కూడా పాలు ప్యాకెట్లు అమ్ముతావా बस पुलो पुलो फेमस लोड़ लोड़ पाल, तो पर, पाल है ना इनका डांस तो टाइम में क्या तो आपको लोड ले लोड लोड पाल सोपर बटला बटला मतलब अगर अन्य टाइप अन्य टाइप सर जब बच्चा जाप कर रही और निशान से मंजिल नहीं आड़ आंगल బజ్జీలా దోశలు బాగున్నా ఎగ్ దోశనా మామలు దోశ ఎగ్ దోశనా మామూలు దోశ ఏమ్మా బాగుంది వ్యాపారము బాధ ఉందా ఎగ్ దోశలు బజ్జీలా దోశ బజ్జ పూరి ఉంటా పూరి దోశ పొద్దున సాయంత్రం బజ్జీ దోశ బాధ